ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంత ప్రజల ఆకాంక్ష నెరవేర్చుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మార్కాపురాన్ని కొత్త జిల్లాగా ప్రకటించడంతో మార్కాపురం నూతన జిల్లా వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా మార్కాపురం పట్టణ నెహ్రూ బజార్లో జిల్లా స్థాయిలో సంబరాలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా నియోజకవర్గ poll management cluster incharge Kandula Ramireddy పాల్గొని స్థానిక మహిళలు, కూటమి నేతలతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. క్లస్టర్ ఇన్ఛార్జ్ కందుల రామిరెడ్డి మాట్లాడారు. మార్కాపురం డివిజన్ ప్రజలకు నేడు పండుగ రోజు. మంత్రివర్గ ఉపసంఘ సిఫార్సుల మేరకు మార్కాపురం జిల్లా ఏర్పాటుకు ముఖ్యమంత్రి ఆమోదం తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన మాటను సీఎం నెరవేర్చారు. కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన ఉందని నిరూపితమైందని, దశాబ్దాలుగా వెనుకబడ్డ పశ్చిమ ప్రాంతం ఇప్పుడు అభివృద్ధి వైపుకు అడుగులు వేసిందని అన్నారు. వెలుగొండ ప్రాజెక్టు త్వరలో పూర్తవుతుందని, గత వైసీపీ ప్రభుత్వం ఈ ప్రాంతంపై వివక్ష చూపడంతో ప్రజలు నష్టపోయారని అన్నారు. వాస్తవాన్ని తెలుసుకొని ఇప్పుడు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయబడినందుకు సంతోషమని తెలిపారు. అసత్య ప్రచారాలు, మాయమాటలతో కోటి సంతకాలు సేకరిస్తున్న వైసీపీ నాయకులకు ప్రజల గడప వద్ద సరైన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చామని అన్నారు. ఈ కార్యక్రమంలో market yard chairman Malapati Venkatareddy, T D P, B J P, Janasena నాయకులు తాళ్లపల్లి సత్యనారాయణ, పఠాన్ ఇబ్రహీం, కృష్ణారావు, కనిగిరి బాల వెంకటరమణ, నాలికొండయ్య, డాక్టర్ మౌలాలి, కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దేశంలోనే అత్యంత వెనుకబాటుతనానికి గురైనటువంటి ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యానికి గురైనటువంటి మన మార్కాపూర్ డివిజన్ ని ఇక్కడున్న సమస్యలను గుర్తించినటువంటి మన ప్రియతమ నేత, మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష, ఈ ప్రాంత ప్రజల కోరిక గుర్తించి ఈ మార్కాపూర్ని కేంద్రంగా ఈ డివిజన్ మొత్తం కలిపి కనిగిరి అన్ని ఇన్ని ప్రాంతాలతోటి ఒక ప్రత్యేకమైన జిల్లాగా ప్రకటించడం చాలా ఆనందదాయకం. జన్మ జన్మల ఈ ప్రాంత ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ వారి కుటుంబానికి సదా ఎల్లవేళ మనం రుణపడి ఉండాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. తాగేదానికి మన గ్రామాల్లో ఇయాల్టికి కూడా ట్యాంకర్ల ద్వారా నీళ్లు సప్లై చేయాల్సిన దౌర్భాగ్య పరిస్థితులు మన రాష్ట్రంలో ఏదన్నా ఉందంటే అది ఒక మార్కాపూర్ మాత్రం, మార్కాపూర్ డివిజన్ ప్రాంతమే. మన ప్రాంత ఓట్లతోటి, మన జనాల ఓట్లతోటి వాళ్ళు గద్దెనెక్కి మన ప్రాంత ప్రజల ఆకాంక్షను విస్మరించి జగన్మోహన్ రెడ్డి ఒక అరాచక పాలన గత ఐదు సంవత్సరాల్లో అందరు ప్రజలందరూ చూశారు. ప్రత్యేకంగా జిల్లాలు ఏర్పాటు చేసే క్రమంలో ఈ ప్రాంత ప్రజలు మొత్తం అయ్యా మాకు జిల్లా ఇచ్చి మా ప్రాంతాన్ని ఆదుకోండి, మా ప్రాంత అభివృద్ధికి మీరందరూ సహకరించి దోహదం చేయమని చెప్పి అడిగితే ఈ ప్రాంత నాయకులు కూడా నిమ్మకు నీరెత్తనటువంటి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర దగ్గరికి వెళ్ళి అయ్యా మా మార్కాపూర్ కేంద్రంగా జిల్లా చేయమని చెప్పి ఈ ప్రాంత ప్రజలతోటి ఓట్లతోటి గెలిచినటువంటి ఏ శాసనసభ్యుడు కూడా మంత్రి కూడా ఒక్క అడుగు ముందుకేసిన పాపాన పోలేదు. మన ప్రాంతాన్ని వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, వాళ్ళ చిన్నాయన ఉనికి ఆయన రాజకీయ మనుగడ కోసం వచ్చిన అవకాశాన్ని ఇసిరి బంగాళాఖాతంలో వేయడం జరిగింది. మన ప్రాంత ప్రజలు మొత్తం మనకు జరిగిన అన్యాయాన్ని గుర్తించి నారాయణ రెడ్డి నాయకత్వంలో ఈ ప్రాంత ప్రజలు అన్ని పార్టీల సహకారము, అన్ని పార్టీలను కలుపుకుంటూ మనము ఉద్యమం దగ్గర దగ్గర అరవై మూడు రోజులు ఉద్యమ వివిధ రూపాల్లో ఉద్యమం చేయడం జరిగింది. రిలే నిరాహార దీక్షలు అయితేనేమి అన్ని వర్గాలను సంఘటిత పరుచుకుంటూ మనం పోరాటం చేశాం మార్కాపూర్ కేంద్రంగా జిల్లా కోసం. లాస్ట్ కు ఇతను మొండి వైఖరిని విస్మరిస్తాడేమో అని చెప్పి లాస్ట్ కు ఆమరణ నిరాహార దీక్ష కూడా మూడు రోజులు చేయడం జరిగింది. ఈ ఆమరణ నిరాహార దీక్షను తన పోలీస్ జులుంతోటి ఆ రోజు తనకున్న అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ మనల్ని తన నిరంకుశ పాలనకు అద్దం పడుతూ మన విఘ్నం చేసి మన ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షను నెరవేర్చకుండా తుంగలో దొక్కినాడు. కానీ ఈ విషయాన్ని గమనించినటువంటి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఆయన మార్కాపూర్ వచ్చిన సందర్భంలో రేపు మన ప్రభుత్వం ఏర్పడితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంబటే నేను మార్కాపూర్ కేంద్రంగా జిల్లా చేస్తానని చెప్పారు. ఆయన మాటకు ఇచ్చిన మాటకు కట్టుబడి మనకు జిల్లా ఏర్పాటు చేయడం జరిగింది. జనవరి ఇరవై ఆరో తేదీ ఘనంగా మన మార్కాపూర్ కేంద్రంగా కొత్త కలెక్టర్ గారితో జెండా జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతా ఉంది. అలాగే మన చిరకాల వాంఛ మార్కాపూర్ ప్రజలందరి కోరిక, మార్కాపూర్ డివిజనే కాదు దగ్గర దగ్గర నాలుగు లక్షల ఎకరాల సాగునీరు, ఇరవై లక్షల మందికి తాగునీరుకి అవసరమైనటువంటి ప్రాజెక్టును కూడా నేనే పూర్తి చేస్తానని ఇంకొక వాగ్దానం కూడా ఇచ్చి ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. మొదటి వాగ్దానము ఖచ్చితంగా ఆయన నెరవేర్చారు. రెండో వాగ్దానం ఏంటంటే తొంభై ఆరులో నేనే ప్రారంభోత్సవం చేశాను, నేనే ఇచ్చి మీ పొలాలకు నీళ్లు ఇచ్చి నేను రైతులకు అంకితం చేస్తానని చెప్పి చెప్పి ఉన్నారు. అది కూడా కార్యాచరణ ప్రకారం యుద్ధ ప్రాతిపదిక మీద కూడా రెండు సార్లు మన ఇరిగేషన్ మినిస్టర్ వారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర దగ్గర నాలుగు సార్లు మన ప్రాజెక్టు సందర్శించారు. ఆయన ప్రత్యేకమైన దృష్టితోటి వచ్చే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం చివరి నాటికి మన వెలుగొండ ప్రాజెక్ట్ రిజర్వాయర్లకి నీళ్లు వదిలే విధంగా వాళ్ళు కార్యాచరణ నిర్ణయించుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆ కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు చేసి మన ప్రాంత ప్రజలు, మన మార్కాపూర్ జిల్లా ప్రాంత ప్రజల్లో చిరస్థాయిగా జన్మ జన్మలో అక్కడ కాటన్ ధోరణి ఏ రకంగా అయితే ఇయాటికి తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలో అనుకుంటున్నారో, రేపు చంద్రబాబు నాయుడు గారిని జన్మ జన్మలకి మన పిల్లల తరం కూడా అతన్ని చిరస్థాయిగా అనుకోవాలని చెప్పి ఆయనను మన ఇళ్లలో పటం పెట్టి పూజించుకోవాల్సిన రోజులు వస్తాయని చెప్పి తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాము. ఇచ్చిన మాట కట్టుబడి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ మార్కాపూర్ ప్రాంత ప్రజలందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.